Hi viewers, welcome to మా ఇంటి అమృతం. ఈ ఫ్రై చాలా బాగుంది, చూస్తుంటేనే బాగుంది కదా, అసలు నోరు ఊరిపోతుంది, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. స్మూత్గా చాలా స్పైసీగా సూపర్ ఉంది ఇది. ఒక చిన్న పీస్ చూద్దాం తిని. ఓ, ఎంత స్మూత్గా కట్ అవుతుంది చూసారా, చాలా చాలా బాగుంది. రైస్లో కాకుండా అసలు ఉత్తినే ఇలా తినాలనిపిస్తుంది, చాలా బాగుంది సూపర్గా. ఏంటనుకుంటున్నారు, ఫిష్ ఫ్రై అనుకుంటున్నారు కదా, కాదండి, కంద ఫ్రై. కంద ఫ్రై ఎలా చేయాలో చూస్తున్నప్పుడు చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. ధనియాలు, జీలకర్ర పౌడరు, ఉప్పు, కారం, పసుపు. కందంతా చెక్కు తీసేసి ఇలా స్లైసెస్గా కోసుకోవాలి. కొంచెం మరీ పలచ కాకుండా కొంచెం మందంగా కోసుకోవాలి ఇలా. ఇప్పుడు ఇవన్నీ మొత్తం మిక్స్ చేసుకోవాలి, పౌడర్స్ అన్నీ కలుపుకోవాలి మొత్తం. ఇప్పుడు కొద్దిగా ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను ఇందులో. అసలు నిజంగా ఫిష్ ఫ్రై లాగే ఉంది కదా, రుచిలో కూడా చాలా అద్భుతంగా ఉంది. తింటున్న కొద్దీ తినాలనిపిస్తుంది. ఇప్పుడు ఈ మసాలా అంతా, పౌడర్ అంతా దీనికి అప్లై చేసేసి ఈ పీసులకి స్టవ్ వెలిగించి పెనం పెట్టుకోవాలి. పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఒక 2-3 గరిటెలు వేసుకోవాలి ఆయిల్. నేను డీప్ ఫ్రై కూడా చేయట్లేదు, ఎందుకంటే డీప్ ఫ్రై కూడా అన్నీ చేసుకోకూడదు. డీప్ ఫ్రై కొన్ని కొన్ని ఇలా కూడా చేసుకుంటే లైట్గా ఆయిల్ పిల్లలు పెద్దలు అందరూ తినచ్చు హ్యాపీగా. అసలు ఇది వెజ్ అంటే ఎవరు నమ్మరు, ఫిష్ ఫ్రై అని అనుకుంటారు. రుచిలో కూడా నిజంగా చాలా చాలా బాగుంది ఇది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఇలా మొత్తం అంతా మసాలా పొడి పట్టించి ఈ ఆయిల్లో ఇలా పెట్టేసుకోవాలి పెనం మీద. ఇలాగే అన్ని పీసులకి అప్లై చేసుకోవాలి. పెద్దగా ఏమి కూడా వేయలేదు నేను, ఓన్లీ మూడే వేసాను, కారం, పసుపు, ధనియాల జీలకర్ర పౌడర్ అంతే. ఇప్పుడు ఇవన్నీ ఇలా సెట్ చేసుకొని కొద్దిసేపు మూత పెట్టాలి. మూత పెట్టడం వల్ల ఏమవుతుందంటే ముక్క ఉడుకుతుంది. ఒకసారి చూద్దాం, చాలా బాగా వేగింది. స్టవ్ మాత్రం సిమ్లో పెట్టుకోవాలి, హైలో పెట్టుకోకూడదు. ఇలా మళ్ళీ అన్నీ టర్న్ చేసుకోవాలి, అటు ఇటు కూడా వేయించాలి. ఇలా అన్నీ వేగిన తర్వాత 2-3 పచ్చిమిర్చి, ఇందులో వేగిన పచ్చిమిర్చి కూడా మనం తినేసేయచ్చు, బాగుంటుంది. రైస్లోకి అయితే సాంబార్ కానీ పప్పుచారు కాంబినేషన్ సూపర్, చాలా చాలా బాగుంది.
నెక్స్ట్ కరివేపాకు, కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. కంద ఉడకదేమో అని డౌటే వద్దు అసలు. చాలా సింపుల్గా అయిపోయింది. అలాగే కంద కూడా ఉడికిపోతుంది మెత్తగా. ఇలా మనం స్లైసెస్లా కోసాం కదా, మరీ పలచ కోసుకుంటే అది క్రిస్పీనెస్ వస్తుంది బాగా. ఇలా అయితే మనకి ఒక హాఫ్ ఇంచ్ మందంగా కోసుకోవాలి ముక్కలు. సిమ్లో పెట్టుకొని అటు ఇటు టర్న్ చేస్తూ వేయించుకోవాలి. అయిపోయింది. నేను తీసేస్తున్నాను ప్లేట్లోకి. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోయింది కదా. హ్యాపీగా తినేయచ్చు. సూపర్ టేస్ట్తో మా ఇంటి అమృతంలో కంద ఫ్రై. Thanks for watching.